దేశ ద్రోహులతో, టెర్రరిస్టులతో చర్చలు జరుపుతున్న కేంద్ర ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించిన మావోయిస్టులను నిర్దాక్షిణ్యంగా చంపడం దారుణమని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి తీవ్రంగా ఖండించారు. హుస్నాబాద్లో విలేకరుల సమావేశంలో చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ చిత్రహింసలు పెట్టి చంపి కనీసం డెడ్ బాడీలను కూడా కుటుంబ సభ్యులకు అప్పచెప్పకుండా దహన సంస్కారాలు చేయడాన్ని ఖండించారు. మావోయిస్టుల ఎన్కౌంటర్పై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మంద పవన్, నాయకులు మల్లేష్, భాస్కర్, వనేష్, జనార్దన్, శ్రీధర్, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ద్వారా రాజ్యాంగ ఉల్లంఘనలు పెరిగిపోయాయి. అది మనందరికీ తెలుసు. ఆయన మొదటి టర్ములోనే ప్రొఫెసర్ సాయిబాబాను లేదా వరవరరావు ఇలాంటి అనేక మంది పౌర హక్కుల సంఘాల నాయకుల మీద రాజద్రోహం కేసులు పెట్టి జైల్లో నిర్బంధించి బెయిల్ రాకుండా చేసి ఆఖరికి ప్రొఫెసర్ సాయిబాబా 9 ఏళ్ళు, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయ్యింది కూడా 9 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించి ఆయన అమరుడైనటువంటి విషయం, అసూలు బాసిన విషయం ఇంకా చాలా మంది. సుప్రీంకోర్టు ఏమో నిర్దోషం తీర్పిచ్చింది. అంటే ఇలాంటి ఉదాహరణ చెప్తా ఉన్నాను. వరవరరావు అయితే ఇంకా కేసులో ఉన్నారు. ఇవాళ కగార్ ఆపరేషన్ పేరుతో జరుగుతున్న తతంగం చూస్తూ ఉంటే ముమ్మాటికి బూటకు అంటే కావాలని చేసిన ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు. ఎందుకంటే ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్ కర్రెగుట్ట కాడ ములుగు జిల్లా పరిధిలో దగ్గర ఈ ఘటనలు జరుగుతూ ఉంటే మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్న పౌరుల హక్కుల సంఘాలు, ప్రగతిశీల శక్తులు, వామపక్ష ప్రజాతంత్ర శక్తులు అన్నీ కూడా కూడెక్కుసినాయి. అయ్యా, వాళ్ళు మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమన్నారు, మాట్లాడండి, చర్చించండి అని చెప్పినప్పటికీ కూడా మాకు అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి, అధికారం ఉంది, అంగబలం ఉంది, అంటే మొత్తం సైన్యము, సిఆర్పిపి, సిఆర్పిఎఫ్ ఇవన్నీ బలగాలు ఉన్నాయి కాబట్టి మేము చేస్తాం అంటే భద్రతా బలగాలు దండకారణ్యం అంటే ఎంతటి దారుణానికి పుట్టుబట్టిందంటే చెప్పలేము. నంబూరి కేశవరావుకు సంబంధించి అయితే అది ముమ్మాటికి కాల్చి చంపినది ఘటనే, ఊటకి ఎన్కౌంటరే. ఆయన మావోయిస్టు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్న బాధ్యతలు ఉన్నాడు. దానిపైన న్యాయ విచారణ జరపాలని అనేక మంది మేధావులు, ఆఖరుకు మన మాజీ హైకోర్టు వాళ్ళు చెప్పిన పెడచెవిన పెడుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇంకోవైపున 9 మంది శవాలను కూడా అప్పచెప్పకుండా, అంటే కుటుంబానికి అప్పచెప్పరా శవాలను కూడా?
అంటే ఇంతటి దౌర్జన్యమా, ఇంతటి ఈ అధికార ఉల్లంఘన అనేది సిపిఐ ప్రశ్నిస్తున్నది. న్యాయ విచారణ చేయడం అనేది న్యాయసమ్మతమైంది. అన్ని సంఘాలు మొట్టమొదటి సిపిఐ మా డి రాజా గారు ప్రధాన కార్యదర్శి గారు స్పందించారు. తక్షణమే ఆ కగార్ ఆపరేషన్ పేరుతో జరిగిన ఎన్కౌంటర్ల మీద మరి న్యాయ విచారణ జరగాలని సిపిఐ డిమాండ్ చేస్తున్నది. దీనిపైన పాకిస్తాన్ ఎప్పటికప్పటికీ ఆందోళన జరుగుతూనే ఉన్నాయి. ఇంకా దాన్ని ముమ్మరం చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడతా ఉంది. తర్వాత రెండోది ఏంటంటే, ఇంకా ఈ మోడీ ప్రభుత్వం ఇప్పుడు చాలా చోట్ల చెప్తుంది ఏంటంటే మన ఆదాయం రెట్టింపు అయింది. అంటే పౌరునికి వచ్చే ఆదాయం గతంలో 1,00,000 ఉంటే ఇప్పుడు 2 లక్షలు అయింది, గతంలో 50 లక్షలు ఉంటే ఇప్పుడు కోటి అయిందని చెప్తా ఉంటారు. రెట్టింపు, సంపద రెట్టింపు అయింది. తర్వాత ఒకవేళ నిజంగానే మీరు సంపద పెరిగితే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా కేంద్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ మీ కేంద్ర ప్రభుత్వంకి ఎంత అప్పు ఉందో మీరు ఒకసారి మీ శ్వేతపత్రం విడుదల చేయండి. 160 లక్షల అంటే 160 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది. 160 లక్షల కోట్లు. తెలంగాణకు 7 లక్షల కోట్లకే మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాం, చేయలేకపోతున్నాం. ఇది పెన్షన్ గిన్షన్ చక్కగా అందరికీ అందలేకపోతున్నాయి. చాలామంది మొత్తుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మాకు నిధులు లేవు, అప్పులు అయిపోయినాయి, అప్పులు అయిపోయినాయి, అప్పులు చేసిన చెప్పుకుంటా ఉన్నారు. మరి ఇదంతా మోడీ వచ్చేసరికి 50,50,000 కోట్ల అప్పు. ఇప్పుడు 160 లక్షల కోట్ల రూపాయలు పెరిగిపోయిందంటే 100 లక్షల కోట్ల పైబడి పెంచినాం.